ఒక చిన్న గ్రామంలో బిట్టు అనే ఆనందంగా ఉండే బాలుడు నివసించేవాడు. అతడు తన తల్లిదండ్రులకు సహాయం చేయడం, పాఠశాల తర్వాత పొలాల్లో ఆడుకోవడం చాలా ఇష్టపడేవాడు. ఒకరోజు పాఠశాలలో ఉపాధ్యాయురాలు ఒక పోటీని ప్రకటించారు. ఎవరు ఇచ్చిన విత్తనంతో ఆరోగ్యంగా మొక్కను పెంచుతారో వారికి బహుమతి ఉంటుంది అని చెప్పారు. ప్రతి విద్యార్థికి ఒక్కో విత్తనం ఇచ్చారు. బిట్టు ఆ విత్తనాన్ని జాగ్రత్తగా ఒక మట్టి కుండిలో నాటాడు. ప్రతిరోజూ నీళ్లు పోసేవాడు. రోజులు గడిచినా మొక్క మొలకెత్తలేదు. బిట్టు బాధపడ్డాడు, కాని ఆశ వదలలేదు. ఓపికతో ప్రతిరోజూ కుండిని చూసుకుంటూనే ఉన్నాడు. పోటీ రోజు వచ్చింది. ఇతర పిల్లలందరూ పచ్చగా పెరిగిన మొక్కలతో వచ్చారు. బిట్టు మాత్రం ఖాళీ కుండితో వచ్చాడు. కొందరు పిల్లలు అతనిని చూసి నవ్వారు. కాని బిట్టు నిజాయితీగా నిలబడ్డాడు. అప్పుడు ఉపాధ్యాయురాలు నిజం చెప్పారు. ఇచ్చిన విత్తనాలు మరిగించినవని, అవి మొలకెత్తవని తెలిపారు. నిజాయితీగా ఉన్నవాడు బిట్టు మాత్రమే. అందుకే బహుమతి అతనికే ఇచ్చారు.